viswasayatra సుమధుర సువార్త. viswasayatra.
విశ్వాసయాత్రికులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మనము అబ్రహాము జీవితంలో ఉన్నటువంటి కొన్ని విశేషాలను ధ్యానం చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం చూడబోతున్నటువంటి అంశం ఏమిటి అని అంటే, తన సహోదరుని కుమారుడైనటువంటి లోతు రక్షణ కొరకై అబ్రహాము యొక్క ప్రయత్నం. బైబిల్ గ్రంథంలో చూస్తే ఆదికాండం 15వ అధ్యాయం ప్రారంభ వచనంలో అబ్రహాము చేసినటువంటి ఈ ప్రయత్నం ఉంటుందండి. ఆదికాండం 14వ అధ్యాయం మొదటి వచనం. ఆదికాండం 14వ అధ్యాయం ప్రారంభ వచనంలో ఈ విషయాలన్నీ కూడా రాయబడ్డాయి. గడిచిన వాక్య ధ్యానంలో మనం చూసాం, అబ్రాము లోతు ఇద్దరు వేరువేరైపోయారు. లోతు సొదొమ గొమొర్రా ప్రాంతంలో నివసించాడు. అబ్రాము అయితే దేవుని చిత్తానుసారముగా కనాను దేశంలోనే మమ్రే దగ్గర సింధూర వృక్ష వృణం దగ్గర ఆయన అక్కడ ఉన్నాడు. ఆ పాయింట్ మనకి 13వ అధ్యాయం 18వ వచనంలో చూస్తాం. మమ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనంలో దిగి అక్కడ కాపురం ఉన్నాడు అని. సో ఇద్దరు వేరువేరుగా ఉంటా ఉన్నారు. అయినప్పటికీ లోతుకి అబ్రామ్ మీద ప్రేమ లేకపోయినా అబ్రాముకు మాత్రం లోతు అంటే ప్రేమ, బాధ్యత అవన్నీ అలాగనే ఉండిపోయింది. దానికి ఉదాహరణ ఈ వృత్తాంతమే. 14వ అధ్యాయం స్టార్టింగ్లో చూస్తే అక్కడ కొంతమంది రాజులు అందరూ కూడా కలిసి సొదొమ రాజు మీద, గొమొర్రా రాజు మీద, అక్కడ ఒక ఐదుగురు రాజులు, వీళ్ళందరు రాజులు అందరూ కలిసి ఆ సొదొమ రాజు మీద కూడా దాడి చేసి, లోతు ఎక్కడ నివసిస్తున్నాడు? సొదొమ గొమొర్రా ప్రాంతంలో. ఆ సొదొమ రాజుని, గొమొర్రా రాజుని, అక్కడున్న రాజుల మొత్తాన్ని కూడా జయించి వెళ్తా వెళ్తా ఏం చేశారు అని అంటే 11వ వచనంలో, ఆదికాండం 14వ అధ్యాయం 11వ వచనంలో, అప్పుడు వారు సొదొమ గొమొర్రాల ఆస్తి యావత్తును వారి భోజన పదార్థములన్నీ పట్టుకొని పోయిరి. మరియు అబ్రాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా. లోతు సొదొమలో ఉన్నాడు కాబట్టి వాళ్ళు రాజ్యాన్ని జయించిన వాళ్ళు రాజ్యంలో ఉన్నటువంటి మనుషులను అలాగే రాజ్యంలో ఉన్నటువంటి ఆస్తిని కూడా తీసుకుని వెళ్ళిపోతారు. దానిలో భాగంగానే లోతు వెళ్ళిపోయాడు. లోతుతో పాటు లోతు ఆస్తిని, మనుషుల్ని మొత్తాన్ని తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. అలా వెళ్ళిపోయినప్పుడు తప్పించుకొని వచ్చాడు ఒక అతను. తప్పించుకొని వచ్చి అబ్రాముకు చెప్పాడు, అయ్యా మీ సహోదరుని కుమారుడైన లోతు అతను కలిగిన ఆస్తిని అంతా కూడా శత్రురాజులు దండయాత్ర చేసి తీసుకుని వెళ్ళిపోయారు అని.
పిల్లరా, చెప్పాను కదా ముందే, లోతు పైకి బాగుంటుంది కదా అని సొదొమ గొమొర్రాని ఎంచుకున్నాడు. కలిసి ఉండేటువంటి ఆప్షన్ని అతడే పోగొట్టుకున్నాడు. అబ్రాముతో కలిసి ఉంటే ఇంత జరిగేది కాదు. కేవలం ఒంటరిగా అతడు దూరంగా ఉండటం వల్ల దిక్కులేని వాడు అయిపోయాడు. అబ్రాము దగ్గరుంటే చెయ్యి వేసేవాళ్ళు కాదు. ఎందుకంటే అబ్రాము రాజులాగా బ్రతుకుతున్నాడు. అప్పటికే అబ్రాముకు ఒక సైన్యం ఉంది, అబ్రాము దగ్గర పని చేసే వాళ్ళు ఉన్నారు, విస్తారమైన సంపద ఉంది. ఈ లోతు ఒంటరిగా సొదొమ గొమొర్రా ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ ఆ సైన్యం వీళ్ళను ఓడించి తీసుకొని వెళ్ళిపోగానే విషయం తెలిసిన అబ్రాము ఏం చేశాడో తెలుసా? తన ఇంట పుట్టినటువంటి 318 మందిని వెంట పెట్టుకొని ఆ రాజులు, ఐదుగురు రాజులు, వాళ్ళు ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఐదుగురు రాజులు రాజ్యాలను జయించుకుంటూ వచ్చారు. ఈ ఐదుగురు రాజులను అబ్రాము తన పని వాళ్ళని వెంట పెట్టుకొని పోయి ఐదుగురు రాజులను తరివేశాడండి. అబ్రాము గొప్ప యుద్ధ నిపుణుడు కూడా. అబ్రాము యుద్ధంలో ప్రవీణత గలవాడు అనే విషయాన్ని బట్టి మనం గ్రహించాలి, నేర్చుకోవాలి. ప్రియమైన వారులారా, శత్రువులు తన మీద దాడి చేసినా, తన వారి మీద దాడి చేసినా తిప్పికొట్టే సామర్థ్యం అబ్రాముకుంది. విశ్వాస జీవితంలో మనం కూడా నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే శత్రువు యొక్క తంత్రాలు ఎరగటం నేర్చుకోవాలి. అలాగే శత్రువు దాడి చేసినప్పుడు శత్రువు యొక్క దాడిని తట్టుకోవటం నేర్చుకోవాలి, ఎదురు దాడి చేయటం కూడా నేర్చుకోవాలి. ఎవరు మన శత్రువు అంటే సాతానుడే మన శత్రువు. మనం పోరాటానికి కత్తులు కటారులు అవసరంలా, సర్వాంగ కవచం ధరించుకొని, విశ్వాసం అనేటువంటి డాలు పట్టుకొని, వాక్యం అనే కత్తి పట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి. బైబిల్ అదే విషయాన్ని తెలియజేస్తుంది. సరే, అబ్రాము యుద్ధానికి వెళ్ళిపోయాడు. యుద్ధానికి వెళ్ళిపోయి ఏం చేశాడు అని అంటే వాక్యానుసారమైనటువంటి ఒక విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. అదేమిటి చూద్దాం. ఆదికాండంలోనే 14వ అధ్యాయంలో చూసినట్లయితే 318 మంది తనతో పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొని వెళ్ళిపోయి వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకొని వచ్చెను. చూసారా ఏం చేశాడంటే ఇక్కడ ఆస్తి అంతటిని కూడా మరలా తిరిగి తీసుకొచ్చేసాడు. పిల్లల్ని తీసుకొని వచ్చాడు, స్త్రీలను తీసుకెళ్లారు వాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చాడు. ఈ రీతిగా అందరినీ తీసుకొని వచ్చేసాడండి. కాబట్టి ఒకసారి ఆలోచించేయండి, పోగొట్టుకున్న దాన్ని మరలా తిరిగి తెచ్చే ప్రయత్నం ఇదంతా ఎవరి కోసం? లోతు కోసం.
ఇంత లోతు కోసం ప్రయాసపడితే లోతుకేమన్నా అనువంతైన కృతజ్ఞత ఉందా అంటే అధ్యాయం మొత్తం చదవండి. అయిపోయిన తర్వాత మరి నేను ఇంత దూరంగా ఉండబట్టే నాకు ఇదంతా జరిగింది, నాకు బుద్ధి వచ్చింది అని మరలా తిరిగి తన తండ్రి సహోదరుడైన అబ్రాహాము దగ్గరకు వచ్చాడా ఈ బుద్ధి లేనివాడు అంటే ఏమీ లేదు. కొంతమంది అంతే, మనకుంటది ఆరాటం, కానీ వాళ్ళకి ఏమీ ఉండదు. అలాంటి వాళ్ళకి ఏం చేసినా ప్రయోజనం లేదు, మనసాగదు కొంతమందికి. ప్రియులారా, విశ్వాస జీవితంలో లోతు రక్షణ కోసం అబ్రాహాము ఎంత ప్రయాసపడ్డాడో ముందు ముందు కూడా మనకు కనపడుతుంది. కానీ మనం గ్రహించాల్సింది ఏమిటి ఇక్కడ అంటే, ప్రయత్నం చేయటం మంచిదే కానీ మనం నష్టపోకూడదు దాని ద్వారా. తన సహోదరుని కుమారుడు కాబట్టి ప్రయాసపడ్డాడు, తప్పు లేదు. మనం కూడా అంతే, మనం మన బంధువుల కొరకు ప్రార్థన చేయాలి, వారి కొరకు ప్రయాసపడాలి, వారిని ప్రభు వైపు నడిపించాలి. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం వాళ్ళకి వచ్చేలా మనం ప్లాన్ చేయాలి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే వాక్యానికి విరోధంగా ఏవేవో చేస్తూ ఉంటారు. వాటి వలన ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. బంధుప్రీతి, విశ్వాస జీవితంలో కొంతమందికి బంధుప్రీతి ఉంటుందండి. ఆ బంధుప్రీతిని మనం కలిగి ఉండకూడదు. వారిని ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థించాలి తప్ప నువ్వు విశ్వాసం నుండి డైవర్ట్ అయ్యే విధంగా నువ్వు ఎన్నడూ కూడా ఉండకూడదు. కొంతమంది అంతే, ప్రార్థనలో బాగానే ఉంటారు కానీ బంధువులు ఏదన్నా చెప్తే అది వాక్యానికి విరోధమైనా సరే వాళ్ళు చెప్పారు కాబట్టి చేయాలి కంటే చేసామండి, ఇంకెందుకండి భక్తి? దేవుడు చెప్పినట్టు చేస్తావా, వాళ్ళు చెప్పినట్టు చేస్తావా? లోకం సంబంధమైంది అది చేస్తారు. ఇక్కడికి వచ్చి ఈ రెండు యాక్షన్లు ఏమాకండి. ఊసర వెళ్ళి మార్చుకున్నట్టుగా రంగులు భక్తిలో కూడా ఈ రంగులు వేయకూడదు. బంధువుల కోసం ఓ రకంగా, దేవుని కోసం ఓ రకంగా ఉండొద్దు. నీ మనస్సాక్షి బైబిల్ నిన్ను నడిపించినట్లుగా నువ్వు నడవాలంతే. బంధుప్రీతిని కలిగి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా ఉండకూడదు. అబ్రాహాం ఇక్కడ తన మీద ప్రేమ ఉంది కానీ అబ్రాహాం ఏమి నష్టపోలా, చేయగలిగింది చేశాడు, వచ్చాడు. ఆ తర్వాత విజ్ఞాపన ప్రార్థన కూడా చేశాడు. ఎక్కడ మనం చూసినట్లయితే సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని నాశనం చేయడానికి దేవుడు వచ్చినప్పుడు ఆదికాండము 18వ అధ్యాయంలో చూస్తే, ఆదికాండం 18వ అధ్యాయము 20వ వచనంలో సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని నాశనం చేయడానికి వాళ్ళు ఎలా ఉన్నారు ఏమిటి అని చూడటానికి వచ్చినప్పుడు ఈ విషయం అబ్రాహాముకు తెలిసింది. అప్పుడు ఏం చేశాడో తెలుసా? ప్రార్థన చేశాడు. ప్రభువా, ఆ ఊరు మొత్తాన్ని కాల్చేసేస్తావా, నాశనం చేస్తావా? 50 మంది నీతిమంతులుంటే ఆ ఊరిని కాపాడవా? విజ్ఞాపన. సరే, 50 మంది ఉంటే నేను వదిలేస్తాను ఆ ఊరిని అని చెప్పాడు. 40 మంది అని చెప్పాడు మరలా. సరే, దేవుడు అన్నాడు 40 మంది నీతిమంతులు ఉన్నా నేనేం చేయను అన్నాడు. 30, 20, 10, 10 మంది కూడా నీతిమంతులు లేరు ఆ ఊర్లో. ఎందుకు ఉండాలండి అలాంటి ఊరు?
10 మంది మంచి వాళ్ళు కూడా లేని ఓ పట్టణం బ్రతకడానికి అది ఏ మాత్రం అనువైంది కాదు. 10 మంది మంచోళ్ళు కూడా లేకపోతే ఏం ఊరండి అది? మనుషులైన వాళ్ళు సొదొమ గొమొర్రా వాళ్ళు మనుషులు కాదు, క్రూర మృగాల కన్నా దారుణంగా తయారయ్యారు. అలా వాళ్ళని చంపే ప్రయత్నంలో, వారిని నాశనం చేసే ప్రయత్నంలో లోతు అక్కడే ఉన్నాడు కాబట్టి విజ్ఞాపన ప్రార్థన చేశాడు. చివరికి ఇంకా పట్టణం నాశనం అవుతుందని తెలిసి లోతు కుటుంబాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయించాడు. దేవదూతలే వచ్చి చేపట్టుకొని లాక్కొచ్చారు. అయినా కానీ లోతు కుటుంబం దీవెనకరంగా ఉండలేకపోయింది. అక్కడే అగ్నిలో కాలి చచ్చిపోయినా బాగుండేది, దరిద్రపు చరిత్ర రాకుండా ఉండేది. చాలా వర్స్ట్ థింగ్స్ అనేవి జరిగినాయండి. ఎందుకు చెప్తున్నా అంటే లోతు రక్షణ కోసం, లోతు కోసం అబ్రాహాము ఎంత ప్రయాసపడ్డాడో ఇతనిలో ఆశ లేదు, ఆలోచన లేదు. ఎవరిలో? లోతులో. అబ్రాహాముకున్న ప్రేరణ, మంచితనం ఇతని దగ్గర ఏం కూడా కనపడలేదు. వాళ్ళకు కూడా ఉండాలి. కాబట్టి భక్తి జీవితంలో బంధు ప్రీతితో చాలామంది ప్రార్థనలు మానేస్తారు. బంధువులు ఫంక్షన్లు అండి అవన్నీ చెత్త చెదారం అని చెప్పి ప్రార్థనలు మానేస్తారు. వాక్య సంబంధమైన ఆచారాలను పక్కన పెట్టి బంధువులు చెప్పిన ఆచారాలన్నీ చేస్తూ ఉంటారు. జాగ్రత్త, నువ్వు అట్ట అడుగునుంటావు, మిస్ అయిపోతే ఇంకా పడిపోతావు, కింద పడిపోతావు. నీ జీవితాన్ని ఎంత నష్టం చేస్తుందో తెలుసా బంధుప్రీతి? బంధువుల్ని ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థించాలి, వారితో మనం కలిసే ఉండాలి, విడిపోమ్మని చెప్పట్లు ఎక్కడ బైబిల్. కానీ నీ విశ్వాస జీవితాన్ని వారి బట్టి చెడిపోకూడదు అనేది ఇక్కడ చెప్పేది. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే రోమాపత్రిక 9వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మొదటి 3 వచనాలు అపోస్తుడైన పౌలు మాట్లాడుతున్న మాటలండి. భక్తుడైన పౌలు గారి యొక్క మాటలు ఏంటవి? రోమాపత్రిక 9వ అధ్యాయం, నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు, క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. సాధ్యమైన ఎడల అంటే కుదిరితే దేహ సంబంధమైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. ఏంటంట? సాధ్యమైతే, కుదిరితే నేను నా బంధువుల కోసం, నా సహోదరుల కోసం క్రీస్తు నుండి వేరైపోయి శాపగ్రస్తుడిని అవ్వాలి. ఏం చేసుకుంటావు? శాపాలు తెచ్చుకొని బంధువుల కోసం ఏం చేసుకుంటావు? బంధువుల కోసం ఎగేసుకుంటే వెళ్ళి నరకాన్ని తెచ్చుకుని రేపు ఎంత నాశనము, ఎంత నష్టమో ఆలోచించావా ఏ రోజైనా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, బంధు ప్రీతి నీ భక్తి జీవితాన్ని నాశనం చేసే విధంగా ఉండకూడదు, శాపాన్ని తెచ్చుకునే విధంగా ఉండకూడదు. కొంతమంది అలాగనే బంధుప్రీతితో విశ్వాస జీవితంలో దేవునికి దూరం అయిపోయిన వాళ్ళు అలానే ఉంటారు. లోతు రక్షణ కోసం, లోతు బాగుండాలని అబ్రాహాము ఎన్నో ప్రయత్నాలు చేశాడు. మనం కూడా మన బంధువుల కోసం ఏం చేయాలంటే వారి కొరకు ప్రార్థించాలి, వారిని ప్రార్థనలో నడిపించాలి, వారికి ఆత్మీయ జీవితం తెలిసేటట్టుగా చేయాలి. మనం వారిని దేవుని మార్గంలో నడిపించాలి తప్ప మనం ఆ మార్గంలో వెళ్ళకూడదు. అబ్రాహాము తన బాధ్యత చేశాడు. ఇక్కడ తన బాధ్యతగా వారిని రక్షించాడు, వారిని కాపాడాడు, వారి కొరకు విజ్ఞాపన చేశాడు. తన్ని నిలబెట్టుకోకపోవటం అది కేవలం లోతు కుటుంబం యొక్క అసమర్థత మాత్రమే. అంటే మనం కూడా ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి, ప్రయాసపడాలి. అబ్రహాము అది చేశాడు. చాలామంది అనుకుంటాడు, మేము దేవుణ్ణి నమ్ముకుంటే అన్నీ పోగొట్టుకోవాలా, అన్నీ విడిచిపెట్టాలా, అందరినీ పోగొట్టుకోవాలా, బంధువులను పోగొట్టుకోవాలా? ప్రియులారా, పోగొట్టుకోమని బైబిల్ ఎప్పుడూ చెప్పలేదు. దేవుని కంటే ఎక్కువగా వారిని ప్రేమించొద్దని మాత్రమే బైబిల్ చెప్తుంది. కాబట్టి దాన్ని ఆలోచించండి. దేవుని కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వద్దు, వారిని ప్రేమించండి. వాళ్ళ ఫంక్షన్స్ అయితే వెళ్ళండి, పాపం అంటకుండా ఉండండి. మీకు అక్కడ ప్రమాదం అనిపిస్తే అప్పుడు మానేయండి. ఆ జాగ్రత్త, ఆ మెలకు ఉండాలి. సాతాను శోధనలో పడిన వాళ్ళను బయటికి తీయాలే తప్ప నువ్వెళ్ళి దాంట్లో పడకూడదు. కాబట్టి అబ్రాహాము లోతు రక్షణ కొరకు చేయగలిగిందంతా చేశాడు. What about you? నీ సంగతి ఏమిటి? నీ సహోదరుల రక్షణ కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ బంధుమిత్రుల రక్షణ కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రయాసపడుతున్నావా? వారికి సువార్త అందిస్తున్నావా? మేము మా బంధువులందరి కొరకు, కుటుంబ సభ్యుల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. కాబట్టి రక్షించబడిన మీరు కూడా వారి కొరకు ప్రార్థన చేయండి, ప్రయాసపడండి. అంతేగాని వాళ్ళతో మనం మాట్లాడకూడదు, వాళ్ళ మనం కలవకూడదని వాళ్ళు దూరం పెట్టి నువ్వు దూరం అయిపోతే అది నీకే నష్టం, నీకే నష్టం. వాళ్ళు నీ భక్తి జీవితాన్ని నష్టపరిచే విధంగా ఉన్నారా? అప్పుడు కట్ చేయి, ఆ విషయంలో కట్ చేయి. అంతేగాని దేవుని వాక్యాన్ని చూపించి దేవుడు అనే పేరు మీద వాళ్ళని నష్టంలోనికి, నాశనంలోనికి తీసుకెళ్ళమాక. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. అబ్రాహాము లోతు రక్షణ కొరకు చేయగలిగినంతా చేశాడు. నిలబెట్టుకోకపోవటం అతని యొక్క తప్పే. కాబట్టి విశ్వాసులమైన మనం కూడా అబ్రాహాములాగా మన సహోదరుల కొరకు, మన వారి కొరకు క్రీస్తులో ఉండి ఆశీర్వాదకరంగా ఉండాలి. పౌలు గారు అన్నట్టుగా క్రీస్తు నుండి వేరే శాపగ్రస్తులుగా కాదు, క్రీస్తులో ఉండి మనం చేయలేని ప్రయత్నం చేయాలి. మన కుటుంబం, స్నేహితులు, బంధుమిత్రులందరూ సాతాను బంధకముల నుంచి విడుదల పొందాలని మనం ప్రార్థన చేయాలి, ప్రయాసపడాలి. అలా చేయడానికి దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. viswasayatra అనే ఆధ్యాత్మిక కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మాకు తెలియచేయండి. మా కొరకు ప్రార్థించండి. మేము మీ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.